నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ కూటమి నేతలకి, కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి వర్యులకి, అలాగే మన విశాఖ స్టీల్ ప్లాంట్కి ఎంతో కృషి చేసిన ఎంపీలకు, కేంద్ర మంత్రులకు, మన ఎన్డీఏ గవర్నమెంట్ భాగస్వాములందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇదే పట్టుదలతో, ఇదే కృషితో మన అమరావతి రాజధానిని, అమరావతిని పరుగులు పెట్టిస్తారన్న ఆశాభావంతో ప్రజలందరూ కూడా ఆత్మవిశ్వాసంతో నిండు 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 ధైర్యంగా, నిండు ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. ఈ రోజున సాధ్యం కాదు, సాధ్యం కాదు, ఎంత ప్రైవేట్ పరం అయిపోతుంది అన్న దాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి చెబుతున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చెప్పారు, ఇది విశాఖపట్నం ఉక్కు ఆంధ్రుల హక్కు, దాన్ని పోరాడి సాధిస్తాం తప్ప ప్రైవేట్ పరం కానివ్వన్నారు. దానికి ఎలా చేయాలో ప్రతి వెళ్ళినప్పుడు ప్రతి సమావేశంలో కూడా ఉక్కు పరిశ్రమ గురించి మాట్లాడటం, చేయటం, ఇది ఒక తాత్కాలికమే, ఇంకా భారీ నిధులు వస్తాయని చెప్పి ప్రధాని నరేంద్ర మోదీ గారే స్వయాన నిన్న ప్రెస్ మీట్లో అన్నారు. ఈ ఉక్కుకి ఇది ఉపశమనం మాత్రమే, ఇంకా చేయాల్సింది చాలా ఉంది. విశాఖ ఉక్కుని దానికి ప్రత్యేకంగా ముడి సరుకుకి ప్రత్యేకంగా గనులు కేటాయించాలి, ఇంకా చాలా చేయాల్సింది చాలా ఉంది, మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఆయన కూడా దృఢంగా చెప్పారు. మన ఆంధ్రప్రదేశ్ అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు అంటున్నారు వైసీపీలో ఇది మేము గతంలో 2021లో మేము చేసిన ప్రతిపాదన ఈ రోజు ఇది వచ్చిందని మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు. దాని మీద
ఏనాడైనా వాళ్ళు మాట్లాడిన దాఖలాలు ఉన్నాయా? ప్రజలకు అన్ని గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడి చేస్తే 11 సీట్లు ఎందుకు వచ్చాయి వాళ్ళకి, మాకు 260 సీట్లు ఎందుకు వచ్చాయి? అవన్నీ పప్పు బూటకపు మాటలు, బూటక వ్యవహారాలు. వాళ్ళు ఎక్కడా దోసుకోవటం, దాచుకోవటం అన్నీ వీటి వరకే కానీ ప్రజలకు మంచి పని జరిగే పని ఏది? కేంద్రం నుంచి పలానా ప్రాజెక్ట్ తీసుకొచ్చాం, కేంద్రం నుంచి పలానా నిధులు తీసుకొచ్చామని ఒకటి మచ్చు దొంగ చెప్పమనండి. ఈ రోజు రాష్ట్రం అంతా కూడా రోడ్లు గుంతలేని రోడ్లు పూడ్చడానికి కానీ, పోలవరం ప్రాజెక్టు డయాఫ్రమ్ వాల్ వర్క్ చేయటం కానీ, ప్రతిదీ కూడా రాష్ట్ర డెవలప్మెంట్లో ప్రతి దాంట్లో కూడా ఇల్లు మన ఎమ్మెల్యేలు అవ్వచ్చు, మంత్రులు అవ్వచ్చు, ఎవరి స్థాయిలో వాళ్ళు ఎంపీలు కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి మనకు రాష్ట్రానికి కావాల్సిన నిధులు కానీ, కొత్త ప్రాజెక్టులు కానీ తీసుకొచ్చి చాలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పేక లోతు కూరుకున్నదని ఉపశమనం కలిగిస్తున్నారు. ఇంకా ఇదే స్పీడ్తో ఈ 4 ఏళ్ళు కాదు, ఈ 2 సంవత్సరాల్లోనే రాజధాని పూర్తి చేయటం, పోలవరం పూర్తి చేయటం, ఎన్ని మెయిన్ మెయిన్ అన్ని కూడా పూర్తి అవుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
11,000 కోట్లు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తీసాటం.
ఎప్పుడైతే గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేస్తారు అన్నటువంటి మాట వచ్చిందో ఆ రోజు నుంచి తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలందరి హృదయాలు కూడా మరి ఆందోళనకి గురైనాయి. కోపం వచ్చింది, చాలా వ్యాకుల పడ్డారు. ఏంటిది, మనం సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటటువంటి మా నినాదంతో ఆ రోజున పోరాటం చేసి ఎంతోమంది ఆ రోజున ఆ పోరాటంలో మరి చనిపోయి అలాంటి త్యాగాలు చేసినటువంటి ఆ వైజాగ్ స్టీల్ ప్లాంటు మరి దీన్ని ప్రైవేటైజ్ చేయటము అని అంటే చాలామంది, వేలాది మంది, లక్షలాది మంది హృదయాలు కూడా భగ్గుమన్నాయి. అలాంటి పరిస్థితిని ఈ రోజున నివారించటం జరిగింది. పూర్తిగా ఈరోజు తెలుగు ప్రజల యొక్క హృదయాలు సంతోషంతో నిండిపోయినాయి. ఏదైతే ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా చేసినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో, ఏది ఏమైనా సరే దీన్ని ప్రైవేటైజ్ చేయము, చేయటానికి అడ్డుపడతాం మేము అని ఆ రోజున చేసినటువంటి ఆ యొక్క వాగ్దానం ఈ రోజున నెరవేరింది. పైన కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి, అలాగనే ఉక్కు శాఖ మంత్రి, అలాగనే ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్, వీరందరి యొక్క కృషి, వారందరి మరి దీన్ని ఆ చర్చలతోటి చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఢిల్లీ వెళ్ళి మాట్లాడినటువంటి మీదట ఈ రోజున అది సాకారమైంది. పూర్తిగా ఉక్కు శాఖ మంత్రి గారు దాన్ని ప్రైవేటైజ్ చేయటం లేదు అనేది కూడా పూర్తిగా స్పష్టంగా చెప్పటం అనేది జరిగింది.
అంటే ఇప్పుడు వైసీపీలు అంటున్నారు సార్, ఇది మేము 2021లో మేము అసెంబ్లీలో తీర్మానం చేసి అదే ఈరోజు ప్రైవేటీకరణ లేకుండా ఆగింది అది అని చెప్తున్నారు.
ఇలాంటి తీర్మానాలు, దొంగ తీర్మానాలను ఎన్నిటినో మనం చూసాం. ఏది జగన్మోహన్ రెడ్డి లోపల ఒక అట్టి ఉంచుకొని బయటికి ఒక మాట చెప్పేటటువంటిది వందల ఉదాహరణలు మనం ఇవ్వచ్చు. అలాంటిది ఆ రోజున ఉన్నటువంటి 20,000 ఎకరాల్లో దాదాపు మరి ఆయన బేరం కుదుర్చుకొని ఒక 7,000 ఎకరాలని తన బంధువులకి, సొంత వాళ్ళకి కూడా కట్టబెట్టడానికి కూడా ప్లాన్ చేసినటువంటిది అందరికీ కూడా బహిర్గతమైనటువంటి విషయమే. అది మరి ఏ మాత్రం కూడా ఈ రోజున ఆ రోజున వైసీపీ జగన్మోహన్ రెడ్డి దాన్ని పూర్తిగా కైంకర్యం చేయటానికే దానికి ప్రయత్నం చేశారు తప్ప దాన్ని ప్రజల ఆకాంక్షల మేరకు ఆ ప్రైవేటైజేషన్ ఆపాలి అనేటటువంటి ఆ కృతనిశ్చయం కనపడలేదు మనకారు.
రోజు స్టీల్ ప్లాంట్లు 11,400 కోట్లు నిధులు తీసుకురావడంపై కొంచెంమంది వైసీపీ నేతలు ఇది మా గవర్నమెంట్లో వచ్చింది అది ఇది అని మాట్లాడుతున్నారు. దీని మీద మీరు?
ముందుగా వైసీపీ నేతలు పక్కన పెట్టేయండి. ఈ రాష్ట్రానికి పెట్టిన దరిద్రం వైసీపీ వాళ్ళు పక్కన పెడితే, ఆంధ్రుల హక్కు విశాఖ హక్కు అనేది ఏదైతే నినాదంతో ఆ రోజు స్వర్గీయ కాకాని వెంకటరత్న గారు లాంటి పెద్ద నాయకులంతా పోరాటం చేసి విశాఖ ఉక్కును సాధించడం జరిగింది. అటువంటి ఉక్కుకి ఈ గత 5 సంవత్సరాలుగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంది. అటువంటి ఇబ్బంది పరిస్థితుల నుంచి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మరోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలతో కూడిన ఎన్డీఏ కూటమి ఏదైతే ఎన్నికల హామీ ఇచ్చామో ఆ హామీని నెరవేరుస్తూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి 11,000 కోట్లు దాని ఏదైతే ఫీజిబిలిటీ కోసం వాళ్ళు కేటాయించడం జరిగింది. అది ఒక తెలుగువాడిగా, ఒక ఆంధ్రుడిగా దానికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం మోడీ గారికి. అలాగే ఈ కార్యక్రమం చేసిన మా ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కేంద్ర మంత్రులుగా ఉన్న రామ్మోహన్ నాయుడు గారికి, అలాగే చంద్రశేఖర్ గారికి అందరూ కూడా మా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు వైకాపా నాయకుల మాటలు చూస్తూ ఉంటే నవ్వాలో ఎడవాలో అర్థం కాని పరిస్థితి. గతంలో ఏదైతే ఈ ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించిన భూములు కూడా అదానీకి అమ్మేయాలని చూసిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎవరో పుట్టిన బిడ్డను ఎత్తుకోవాలనే ఆలోచనతో ఉన్నాడు తప్ప తనొక బిడ్డ ఉంది దాన్ని ఎత్తుకుందామనే ఆలోచన ఏ రోజు జగన్మోహన్ రెడ్డికి లేదు. ఎవరికో పుడితే ముద్దాడే రకంగా జగన్మోహన్ రెడ్డిని చూస్తూ ఉన్నాం. ఈరోజు చూస్తూ ఉన్నాం, గత 5 సంవత్సరాలుగా ఏదైతే ఉక్కు ఫ్యాక్టరీ కార్మికులు ఉన్నారో, ఉక్కు ఫ్యాక్టరీలో అనుబంధ విభాగాల్లో ఉన్నారో వాళ్ళు పడే మానసిక వేదనని గుర్తించే ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి వాళ్ళకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేయకుండా ఆపుతామని అన్న మాటని అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో పూర్తి చేస్తూ ఈరోజు ఎవరీ ఊహించని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు నిదట్లో కూడా ఊహించని విధంగా ఈరోజు ఈ ఉక్కు ఫ్యాక్టరీకి కేంద్రం నుంచి నిధులు తెచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అలాగే ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, ఒక తెలుగువాడిగా, ఒక ఆంధ్రుడిగా మరింత గౌరవం మనందరికీ దక్కిందని కూడా తెలియజేస్తా ఉన్నాం. మరొక్కసారి మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి శిరస వంచి పాదాభివందనం చేస్తూ దీనికోసం కృషి చేసిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే కేంద్ర మంత్రులకు కూడా మరొక్కసారి మా వంతు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.